ఈరోజు ఫలక్నుమా ఏఈ సర్కిల్ పరిధిలో రవీందర్ నాయక్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న భరత్ నాయక్ గణేష్ ఉత్సవానికి సంబంధించిన బ్యానర్ సరిచేస్తూ అక్కడ విద్యుత్ షాక్కి గురై అక్కడికక్కడే ప్రాణాలు వదలడం జరిగింది. దీని యొక్క కారణం ఏంటంటే, విద్యుత్ శాఖ ఏఈ గారికి గతం ఒక 2-3 సంవత్సరాల నుంచి మేము వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం, వారిని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఆ 3 ఫేజ్ కరెంట్ వైర్లు 11 కేవీ విద్యుత్ వైర్లని మీరు తొలగించి మీరు అండర్ గ్రౌండ్ చేయండి అని చెప్పేసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దానికి ఆయన నిర్లక్ష్యం కారణంగా ఈరోజు నిండు ప్రాణం బలి కావడం జరిగింది. భరత్ నాయక్ ఆటో డ్రైవర్ అతను వ్యక్తి, భార్య, ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమారులు, ఒక పాప గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. అందరూ 10 ఏళ్ల లోపల ఉన్న వాళ్ళే. ఇప్పుడు విద్యుత్ షాక్తో వీళ్ళు విద్యుత్ అధికారుల ఏఈ, ఏడి, ఈఈ గారి నిర్లక్ష్యం కారణంగా ఈరోజు భరత్ నాయక్ చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రభుత్వానికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి భరత్ నాయక్ కుటుంబాన్ని ఎక్స్గ్రేషియా 50 లక్షలు ప్రకటించి అతని భార్య పిల్లలను మీరు ఆదుకోవాలి. అలాగే అతని భార్య సంగీత గారికి మీరు ప్రభుత్వ ఉద్యోగం కల్పించి అతని పిల్లల్ని మీరు ప్రైవేట్ స్కూళ్ళలో లేకుంటే గవర్నమెంట్ విద్యాపరంగా వాళ్ళని ఉచితంగా చదివించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఏఈ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. Down down AE, down down AE.
Down down AE, Down down AE.
విద్యుత్ షాక్కి గురైన భరత్ నాయక్ కుటుంబాన్ని
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
విద్యుత్ షాక్కి గురై చనిపోయిన భరత్ నాయక్ కుటుంబాన్ని
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
కింద కట్టెల మీద పైకి ఇట్లా.
బాహుబలి పోల్ బాహుబలి పోల్.